హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తోడు నీడ ఆశ్రమం అండి, కోటప్పకొండలో వేద పాఠశాల ఎదురు మన ఆశ్రమం స్టార్ట్ అయింది. ఒక ఇరవై మంది అమ్మమ్మలు తాతయ్యలందరూ మన దగ్గరికి జాయిన్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ఇంట్లో భార్య లేని వాళ్ళు, భర్త లేని వాళ్ళు, పిల్లలు చూడకుండా అసహించుకొని వాళ్ళ కని పెంచి కూడా చివరికి పిల్లలు చూడకుండా మన దగ్గరికి జరుగుబాటు లేక వచ్చిన వాళ్ళు. అలాగే వీళ్ళల్లో ఉన్న వాళ్ళందరిలో కూడా ఒక ఇద్దరికో ముగ్గురికో పెన్షన్ కూడా ఉంది, మిగతా వాళ్ళకు కూడా పెన్షన్ లేదు. అలాగే మన ఆశ్రమంలో ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మన ఆశ్రమంలో మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం వీళ్ళందరికి కూడా స్వయంగా మేము దగ్గరుండి చూసుకోవటం జరుగుతుంది. బాగలేకపోయినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళటం, మంచి చెడు గవర్నమెంట్ హాస్పిటల్కి వీళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం, మంచి చెడు కూడా మేమే చూస్తున్నాము. అలాగే ఎవరూ లేకపోతే, చనిపోతే నేనే తలకొరివి పెట్టి నేనే మంచి అయినా చెడైనా వీళ్ళకి చేయటం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా మీరు దృష్టిలో ఉంచుకొని, మీరు ఎన్నో ఖర్చు పెడుతున్నారు, మనం సరదాగా షికార్లకి హోటల్కని ఎన్నో ఖర్చు పెడుతున్నాము. అలాగే మన ఇంట్లో మన పేరెంట్స్ ఎంతో కూడా వీళ్ళు కూడా అంతే. కాబట్టి అలాగే మీరు పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, వర్ధంతులు కానీ, ఏదన్నా కార్యక్రమాలు శుభకార్యాలైనా సరే ఏమైనా సరే మన ఆశ్రమం తరపున ఆ రోజు డేట్ ఇచ్చి మీరు ఇక్కడ భోజనాలు పెట్టవలసిందిగా కోరుచున్నాము. అలాగే మీరు భోజనం వండుకొని తీసుకొచ్చినా పర్వాలేదు, లేదంటే వస్తువుల రూపంలో మీరు ఒకరోజు హోటల్కి ఆర్డర్ చేసి రెండు వేలు మూడు వేలు రూపాయలు అక్కడ కట్టే బదులు ఆ రెండు వేలకి ఒక టిక్కీ బియ్యం, ఒక రెండు కేజీలు కందిపప్పు, రెండు కేజీలు మినపగుండ్లు, ఒక రెండు కేజీలు ఆయిలు మాకు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఇలాంటి వాళ్ళని ఇంకా ఎంతోమంది వస్తున్నారు. అలాగే వీళ్ళందరినీ కూడా నేను మంచి చెడు దగ్గరుండి చూసుకోవటం జరుగుతుంది. మనకి ఒక దాత సహాయార్థం ఈ స్థలం ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే కష్టపడి రేకుల షెడ్లు వేసుకున్నాము. అందరు దాతల సహకారంతో అడిగిన వాళ్ళు లేదు అనకుండా ఈ తోడు నీడ ఆశ్రమానికి చాలామంది దాతలు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు. వాళ్ళ ఫ్యామిలీస్ అందరు కూడా బాగుండాలని ఈరోజు వీళ్ళందరినీ కూడా వాళ్ళ పేర్లు చెప్పి బాగుండాలని చెప్పేసి దండం పెట్టుకుంటున్నాము మేము. అలాగే ఈ ఆశ్రమానికి ఇంకా ఎంతో మంది దాతలు ముందుకు రావాలని, ఈ చిన్న చిన్న ఈ గచ్చులు ఆగటం ఇవన్నీ పెండింగ్ ఆగిపోయినాయి, ఇవి కూడా తొందరలో అయిపోవాలని చెప్పేసి మన శివలింగం పెట్టాము. శివలింగ శివుడిని కూడా ప్రార్థిస్తాము తప్పకుండా. Friends, thank you very much. మీరందరూ సహకరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాము. Thank you, thank you so much.